ఒకానొక ఊర్లో ఒకే ఇంట్లో రెండు కుటుంబాలుండేవి. ఆ అన్నదమ్ములిద్దరూ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేవారు. పెద్దన్నయ్య భార్య పేరు గౌరీ, చిన్నన్న భార్య పేరు జానకి. గౌరీ చాలా మంచిది, దయాగుణం ఉన్నది. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునేది. వంటలు బాగా చేసేది. ఇంటిని ఎంతో శుభ్రంగా చూసుకునేది. ఇంట్లో ప్రతి చిన్న విషయానికి పొదుపు పాటించేది. కానీ ఎప్పుడూ పిసినారితనం చూపించేది కాదు. కానీ జానకి అలా కాదు. ఆమె చాలా పిసినారి. ఇంట్లో ఏ చిన్న వస్తువు వాడాలన్నా పదిసార్లు ఆలోచించేది. ప్రతి పైసా లెక్కపెట్టేది. అందరికీ తెలిసినట్లు ఉమ్మడి కుటుంబాల్లో చిన్న చిన్న విషయాలు పెద్ద గొడవలకు దారితీస్తాయి. ఈ ఇంట్లో పిసినారితనమే ప్రధాన సమస్య. ఒకరోజు ఉదయం గౌరీ వంట చేస్తుంది. ఇంట్లో కూరగాయలు అయిపోయాయి. జానకి, ఇంట్లో కూరగాయలు లేవు, వెళ్ళి కొంచెం తీసుకురా అంది జానకి. అమ్మో, ఇప్పుడు వెళ్ళాలా? నిన్ననే కదా తీసుకొచ్చాం, ఇంత త్వరగా అయిపోతాయా అంది. అయిపోయాయి, ఇంక లాభం లేదు, తెస్తేనే కదా వంట చేసేది అంది గౌరీ. జానకి విసుగుమొహంతో వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చింది. తీసుకొచ్చిన కూరగాయల్లో ఒకటి రెండు కొంచెం పాడైపోయినవి ఉన్నాయి. చూడు గౌరీ, నేను తేవద్దన్నాను కదా, అందుకే ఇలా పాడైపోయినవి ఇచ్చారు అంది. గౌరీ నవ్వుతూ, పర్లేదులే జానకి, కొన్ని పోతే పోని అడ్జస్ట్ చేసుకుందాం అంది. కానీ జానకి మొహం ఇంకా మాడిపోయింది. ఇది కేవలం కూరగాయల విషయంలోనే కాదు, ప్రతి చిన్న విషయానికి అంతే. స్నానం చేయాలంటే నీళ్ళు ఎక్కువ వాడొద్దనేది. కరెంటు బల్బులు అనవసరంగా వెలిగించొద్దు అనేది. ఇంట్లో సామాన్లు కొన్నప్పుడు ఇది అవసరమా అని అడిగేది. ఒకసారి గౌరీ ఇంట్లో టీ చేయడానికి పాలు తీసుకుంది. జానకి వెంటనే, అయ్యో పాలైపోతాయి కదా, కొంచెమే తీసుకుంటే సరిపోయేది అంది. గౌరీకి కోపం వచ్చినా మౌనంగా ఉండిపోయింది. గౌరీ పిల్లలు బొమ్మలు కొనుక్కుందామంటే జానకి, బొమ్మలెందుకు, డబ్బులు వేస్ట్, ఇంట్లో పాత బొమ్మలున్నాయి కదా అవే ఆడండి అనేది. ఇంట్లో పండగలప్పుడు కూడా జానకి ఏదో ఒక ఖర్చు గురించి గొడవ పెట్టుకునేది. ఇన్ని పిండి వంటలు ఎందుకు, నాలుగు చేస్తే చాలు కదా అనేది. గౌరీ భర్త చిన్నన్నయ్యతో, జానకి పిసినారితం మరీ ఎక్కువైపోయింది, రోజు ఏదో ఒక గొడవ, ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయింది అని చెప్పేవాడు. చిన్నన్నయ్య కూడా జానకిని నచ్చచెప్పడానికి చాలా ప్రయత్నించేవాడు. కానీ ఆమె స్వభావం మారేది కాదు.
ఒకసారి ఇంట్లో ఒక పెద్ద పండగ వచ్చింది. ఇంటికి చుట్టాలు వస్తున్నారు. గౌరీ అన్ని పనులు సిద్ధం చేస్తుంది. జానకి మాత్రం ఏ పనిలోనూ సాయం చేయదు. ఎంతమంది చుట్టాలొస్తారు? ఇంత సామాన్లెందుకు? అనవసర ఖర్చు అంటూ అరుస్తుంది. గౌరీకి సహనం నశించింది. నువ్వెప్పుడు ఇలాగే మాట్లాడతావు? ఇంట్లో పండగ చేసుకునే రోజు కూడా పిసినారితనం చూపిస్తావా? చుట్టాలొస్తే గౌరవంగా చూసుకోవాలి కదా అంది. గౌరవం ఏంటి? అంత అవసరం లేదు, కొంచెం చేస్తే చాలు అంది జానకి. అసలు నువ్వు డబ్బులు ఖర్చు చేయకుండా ఏం చేయాలనుకుంటున్నావు? ఇంట్లో వాళ్ళకి పిల్లలకి మంచిగా ఉండాలనిపించదు నీకు అని గౌరీ కోపంగా అడిగింది. మాటలు పెరుగుతున్నాయి. ఇద్దరూ పెద్దగా అరుచుకున్నారు. అప్పుడు పెద్దన్నయ్య, చిన్నన్నయ్య అక్కడికి వచ్చి గొడవ ఆపడానికి ప్రయత్నించారు. ఏంటిది పండగ పూట ఇలా గొడవలా అన్నాడు పెద్దన్నయ్య. జానకి తన భర్తతో, ఈమె డబ్బులు వేస్ట్ చేస్తుంది, నేను అడిగితే కోప్పడుతుంది అంది. గౌరీ భర్తతో, ఈమె పిసినారితనం భరించలేకపోతున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ ఇలా లేదు, ఎప్పుడు ఖర్చుల గురించే గొడవ అంది. చిన్నన్నయ్య అప్పుడు జానకితో, నువ్వు మరీ పిసినారితనం చూపిస్తున్నావు జానకి. ఇంట్లో అందరం కలిసి ఉండాలి కదా, ఎప్పుడు డబ్బుల గురించి ఆలోచిస్తే ఎలా అని కోపంగా అన్నాడు. మీరు కూడా ఇలాగే అంటారు, నాకే తెలుసు డబ్బు విలువ అంది జానకి. పెద్దన్నయ్య అప్పుడు, డబ్బు విలువ తెలుసుకోవటం మంచిదే, కానీ మనుషుల విలువ కూడా తెలుసుకోవాలి. అందరినీ ఇబ్బంది పెడుతూ పిసినారితనం చూపిస్తే ఎవరూ నీతో ఉండలేరు అని గట్టిగా చెప్పాడు. ఆ మాటలు జానకికి బాగా తగిలాయి. అంతకుముందు ఎవరూ ఆమెను అంత గట్టిగా అనలేదు. కుటుంబ సభ్యులు తన పిసినారితనం వల్ల ఎంత బాధపడుతున్నారో ఆమెకు అప్పుడు అర్థమైంది. ముఖ్యంగా తన భర్త కూడా తనని తప్పు పట్టడం ఆమెకు షాక్ ఇచ్చింది. తన వల్ల ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయిందని అందరూ తనతో విసిగిపోయారని గ్రహించింది. ఆ రాత్రి జానకి పడుకొని చాలా ఆలోచించింది. తన చిన్నప్పటి కష్టాలు, డబ్బు లేని రోజులు గుర్తుకు వచ్చాయి. అందుకే తాను అంత పిసినారిగా తయారయ్యింది. కానీ ఇప్పుడు తన చేతిలో డబ్బు ఉంది. ఇంట్లో అందరూ ప్రేమగా ఉన్నారు. తానెందుకు ఇలా ప్రవర్తిస్తున్నానని తనకు తాను ప్రశ్నించుకుంది. గౌరీతో తను ఎంత కఠినంగా ప్రవర్తించిందో గుర్తు చేసుకుని బాధపడింది. మరుసటి రోజు ఉదయం జానకి మొహంలో ఒక కొత్త మార్పు కనిపించింది. ఆమె నేరుగా గౌరీ దగ్గరికి వెళ్ళింది. అక్కా, నిన్న నేను చాలా తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు. నా పిసినారితనం వల్ల మీ అందరినీ ఇబ్బంది పెట్టాను అంది. గౌరీ ఆశ్చర్యపోయింది. జానకి ఇలా మాట్లాడటం ఇదే మొదటిసారి. పర్లేదులే జానకి, అంతా మర్చిపోదాం అంది ఆప్యాయంగా. కాదక్కా, నేను నిజంగానే మారాను. ఇక నుండి ఇంట్లో అందరితో కలిసి ఉంటాను. ఖర్చుల గురించి ఎక్కువగా ఆలోచించను. మనుషుల విలువ తెలుసుకున్నాను అంది జానకి కళ్ళలో నీళ్లు నిండి.
ఆ రోజు నుంచి జానకి నిజంగానే మారింది. ఆమె పిసినారితనం తగ్గింది. ఇంట్లో అందరితో కలిసిపోయింది. గౌరికి వంటలో సాయం చేసేది. పిల్లలతో ఆడుకునేది. ఖర్చుల గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడింది. చిన్న చిన్న విషయాలకు గొడవ పడటం మానేసింది. ఇప్పుడు ఇంట్లో ప్రశాంతత, సంతోషం నిండిపోయింది. గౌరీ, జానకి మంచి స్నేహితుల్లా మారారు. వాళ్ళ పిల్లలు కూడా కలిసి ఆడుకుంటూ సంతోషంగా ఉన్నారు. ఒక పిసినారితనం ఒక కుటుంబాన్ని ఎలా విడదీస్తుందో, చివరకు ఆ పిసినారితనం మారితే ఆ ఇంటికి ఎంత సంతోషం వస్తుందో ఈ కథ నిరూపించింది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.